హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాడమాసం వచ్చేసింది. జూలై ఆరవ తేదీ నుంచి ఆగస్టు నాలుగవ తేదీ వరకు ఆషాడమాసం ఉంటుంది. ఆషాడమాసం అంటేనే దైవారాధనకు సంబంధించినది. ఇంత ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే చాలు, మీరు ఖచ్చితంగా కుబేరులు అవుతారు. ఈ ఆషాఢ మాసంలో ముక్కోటి దేవతలు అందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన సమయంలో మీ ఇంట్లోని కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలను పాటిస్తే మీ తలరాత మారిపోయి మీ జాతకంలో ఉన్న ధనయోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీకున్న ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అయి పది తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ నెలలో పూజ చేసే వాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః అని పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు చదవండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. మీ మీకున్న దురదృష్టాన్ని మొత్తం అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ ఆషాఢ మాసంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహం బలపడుతుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీకున్న అప్పులు మొత్తం నెలలోపే తీరిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఉదయం నిద్రలేవగానే రాళ్ల ఉప్పును చూస్తే మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీ పర్సులో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకుంటే డబ్బు పరంగా మీకు కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢంలో ఎవరైనా పేదవారికి దానం చేస్తే చాలా పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. ఈ పుణ్య ఫలితం వల్ల మీకు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఈ ఆషాఢంలో ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి shukravaram Puja చేసేవారు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారని నమ్మకం. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో భూమిపై సంచరిస్తూ ఉంటారు.
కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ ఆషాఢ మాసంలో ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో రెండు కర్పూరం బిళ్ళలను వేసి మూటలాగా కట్టి మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత దాన్ని మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా డబ్బు ఆకర్షించి వస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అరిష్ట దరిద్రాలు పోయి మీ ఇంటికి కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అలాగే చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మి స్వరూపం. కాబట్టి ఆషాఢ మాసంలో మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించి ఆవుకు నమస్కారం చేసి గోమాత పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక స్థలం కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి బాగా డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటికి కల త్వరగా నెరవేరుతుంది. మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి పుణ్య ఫలితం దక్కుతుంది. మనం వేసే ముగ్గులు మన ఇంట్లోకి దైవ శక్తులను ఆకర్షిస్తుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆషాఢంలో తులసి మొక్కను పూజిస్తే మీ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా శ్రీ యంత్రం ఉండాలి. శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో ఇలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటికి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిదని. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున మాంసాహారం తినకూడదు. ఆషాఢ శనివారం రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చు. అలాగే శనివారం రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయ లేకుండా జాగ్రత్త పడాలి. మీ ఇంటి గుమ్మం ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం గుండానే ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు.
మన ఇంటి ముందు మురికిగా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.